అంబుల పొదిలో బాణముల వంటివారు. ఒక దైవజనుడు ఏమంటాడంటే, మన అంబుల పొదిలో ఎన్ని బాణాలు ఉండాలో అది దేవుడు డిసైడ్ చేస్తాడంట. హల్లెలూయా. చూడండి, కొంతమంది అనుకుంటారు ఒక్క బిడ్డ చాలు అనుకుంటారు, కానీ దేవుడు వారికి ఇద్దరిని ఇస్తాడు. కొంతమంది ఇద్దరు చాలు అనుకుంటారు, వారికి ముగ్గురిని ఇస్తారు. సో ఎంతమంది మన అంబుల పొదిలో ఉండాలి బాణాలు అనేది దేవుడు నిర్ణయిస్తాడు. It is God's decision. ఒకవేళ దేవుడు నీకు ఒక బిడ్డనివ్వాలి అని ఆశించి నీకు గర్భఫలం ఇస్తే, నాకు తెలుసు కొంతమంది సహోదరులు, it's not time yet, మాకు ఇప్పుడే పెళ్ళయింది, మేము కొంచెం సరదాగా ఉండాలి, కొంచెం ఫ్రీగా ఉండాలి, ఇప్పుడే పిల్లలు వచ్చారంటే బరువులు బాధ్యతలు అని కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి అబార్షన్ చేయించుకుంటూ ఉంటారు. మరికొంతమంది స్త్రీలు ఏం చేస్తారంటే, ప్రస్తుతానికి మాకు అప్పులున్నాయండి, ప్రస్తుతానికి మా ఆయనకు మంచి ఉద్యోగం లేదండి, ఆర్థికంగా మా స్థితి బాగాలేదండి, నాకు నా భర్తకో తినడానికి సరిగ్గా తిండి లేదు, ఇంకొక బిడ్డ వస్తే బిడ్డతో పాటు మరి బిల్లు కూడా చాలా ఉంటుంది కదా, పిల్లలకు అన్నీ మరి కొనాలి, బట్టలు, తర్వాత చదువులు, ఇవన్నీ ద భరించుకోవడానికి తట్టుకోవడానికి ప్రస్తుతానికి మా ఆర్థిక పరిస్థితి సహకరించదు, కాబట్టి డాక్టర్ దగ్గరకు వెళ్ళి అబార్షన్ చేయించుకుందాము, గర్భఫలమే కదా, ఎప్పుడు కావాలంటే అప్పుడు వస్తుంది, ఎప్పుడు ప్లాన్ చేసుకుంటే అప్పుడు వస్తుందని కొంతమంది స్త్రీలు తెలివి తక్కువగా దేవుడు వారికి ఇచ్చిన గర్భఫలాన్ని స్వాస్థ్యముగా బహుమానంగా ఉన్న పిల్లలను గర్భంలోనే చంపేస్తున్న వారు చాలామంది ఉన్నారు. ప్రియమైన సహోదరి, ఒకవేళ సోఫార్ నీ జీవితంలో ఒకవేళ అత్తమామల యొక్క ప్రోద్బలాన్ని బట్టి కొంతమంది కొన్ని కుటుంబాల్లో చాలా చాలా దురదృష్టకరం, స్కానింగ్లో మరి ఆడపిల్ల మగపిల్లోడు చెప్పడం అనేది నేరం. ఒకవేళ తెలుసుకుంటే, తెలిసిన డాక్టర్స్ ద్వారానో తెలిసిన నర్సెస్ ద్వారానో కొంతమంది రహస్యంగా వెళ్ళి తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలా తెలుసుకున్న తరుణంలో ఒకవేళ కనుక it's a baby girl, పాప నీ గర్భంలో ఒక ఆడపిల్ల ఉంది అని తెలియగానే ఆవిడ ఇంటికొచ్చి చెప్పగానే అత్తగారు మామగారు, ఆడపిల్ల ఎందుకు ఆడపిల్ల అనవసరం, ఆడపిల్లకు మీ ఆస్తంతా కట్టబెట్టి ఇంకొక ఇంటికి పంపించాలి, ఆడపిల్లను పెంచడం అనవసరం అని అత్తమామల యొక్క ప్రోద్బలం వలన నీ గర్భంలో ఉన్న బిడ్డను ఒకవేళ నువ్వు చంపుకున్నావేమో, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నీవు చేసినది నరహత్యే అని గుర్తించు. నరహత్య పాపం. గర్భంలో ఉండి బయటకు వచ్చిన తర్వాత ఒక జీవాన్ని చంపినా, గర్భంలో ఉన్నప్పుడు నీ శిశువు యొక్క ప్రాణాన్ని నువ్వు తీసుకున్నా, దేవుడిచ్చిన బిడ్డ యొక్క ప్రాణాన్ని తీయడము తల్లికి కానీ తల్లి తండ్రికి కానీ అధికారం లేదు అని మనం గుర్తించాలి. కొంతమంది స్త్రీలు అన్నీ బాగున్నప్పుడు, దేవుడు గర్భఫలం ఇచ్చినప్పుడు నేను ఇంకా రెడీగా లేను, నాకే ఆరోగ్యం బాగాలేదు, మా ఆర్థిక స్థితి బాగాలేదు, ఆడపిల్ల అయితే మాకొద్దు, ఇప్పుడే వద్దు అని మరి రకరకాల ఆలోచనలు, తమ స్వంత ఆలోచనలు చేసుకొని దేవుడిచ్చిన గర్భఫలాన్ని గర్భంలోనే త్రుంచివేసి, గర్భంలోనే ఉన్నప్పుడు బిడ్డను అబార్ట్ చేయించుకొని, ఆ తర్వాత సంవత్సరాల తరబడి బిడ్డలు లేరు, బిడ్డలు లేరు, బిడ్డలు లేరని హాస్పిటల్ల చుట్టూ, సంతాన సంతాన సాఫల్య కేంద్రాల చుట్టూ తిరుగుతూ, ఏడుస్తూ, ఎదురు చూస్తూ, డబ్బులు ఖర్చు పెడుతూ, అనేకమైన మందులు వాడుతూ ట్రీట్మెంట్లు తీసుకుంటూ ఒళ్ళును హోనం చేసుకుంటున్న వారు చాలామంది స్త్రీలు ఉన్నారు. ప్రియమైన సహోదరి, దేవుడు నీకు బిడ్డనిస్తే నారు పోసిన వాడు నీరు పోస్తాడని గుర్తుపెట్టుకో. ఒకవేళ నీకు నీ భర్తకు తినడానికి భోజనం లేదేమో, ఆకాశ పక్షులను పోషించిన దేవుడు మిమ్మల్ని పస్తులుంచడాన్ని గుర్తించు. ఆ బిడ్డను నీకు ఇస్తే బిడ్డను పెంచడానికి నీకు డబ్బులు ఇవ్వడా? ఆ బిడ్డను పెంచడానికి నీకు ఆహారం ఇవ్వడా? నిన్ను చూసుకోడా? కొన్నిసార్లు తల్లిదండ్రులు మరి తమకు దేవుడిస్తున్న బిడ్డలను చంపుకోవాలని రకరకాల ట్రీట్మెంట్లు తీసుకొని ఆ బిడ్డలు పుట్టిన తర్వాత అవిటితనంతో పుట్టడం, లేకపోతే పుట్టిన బిడ్డలు మానసికంగా సరైన మరి స్థిమితం లేకుండా పుట్టడం, రకరకాల ఆరోగ్య సమస్యలతో పుట్టడం. ఎందుకంటే తల్లి అబార్షన్ కోసం రకరకాల మందులు వేసుకోవడం వల్ల ఆ తర్వాత పుట్టిన బిడ్డలు జీవితకాలం అంతా ఒక ఫిజికల్ డిజబిలిటీతోనో లేకపోతే మెంటల్గా వారి పరిస్థితి బాగాలేకో సఫర్ అవుతున్న కుటుంబాలు కూడా చాలా ఉన్నాయండి. ప్రియమైన సహోదరి, గుర్తించు, దేవుడు నీకు ఇస్తున్న బిడ్డలు స్వాస్థ్యము, బహుమానాలు. ఆడపిల్లలైనా సరే మగపిల్లలైనా సరే వాటిని వారిని విలువైన బహుమానాలుగా ఎంచి దేవుని నుంచి తీసుకో. Please be thankful and grateful to God for your children. దేవుడు నీకు ఇచ్చిన బిడ్డలను బట్టి నిత్యము ఆయనకు కృతజ్ఞత చెల్లించు. కానీ ఏనాడు కూడా ఈ బిడ్డలు ఎందుకు పుట్టారు, కనకుండా ఉంటే బాగుండేది, పుట్టకుండా ఉంటే బాగుండేదని ఏ రోజు కూడా నువ్వు అనుకోవడానికి వీల్లేదు.